ఎవరైనా ఉంటారు కదా బాయ్స్, ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరైనా, అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళు తాళి కట్టుకోమని చెప్పాలి.
హ్మ్.
అంటే మ్యారేజ్ ఎవరితోటో కాకుండా వాళ్ళకి వాళ్ళు తాళి కట్టుకుంటే
వాళ్ళకు వాళ్ళు కట్టు
తాళి కట్టుకుంటే ఇక్కడ గుడి ఉంది, ఆ గుడి కాడ తీసుకుపోతే ఆయన ఏదో పూజలు చేస్తాడంట కట్టుకున్న వాళ్ళకు. అట్లా పూజలు చేస్తే చేస్తే
నాకేం వద్దు మేడం. నాకేం వద్దు మేడం.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
నేను అవన్నీ
ఏం
నే నాకు తెలవదు. అది మామూలుగా ఎవరికి వాళ్ళు కట్టుకునేదేంది మేడం? ఏ పూజారి చెప్పాడు మేడం అది?
బాయ్స్ కట్టుకోవాలంట.
తప్పు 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 తప్పు.
అవును. బాయ్స్ కట్టుకోవాలి. దేని గురించి? దేనికి కట్టుకోవాలి?
కట్టుకోవడం అంటే ఏం లేదు, అంటే నేను చెప్తున్నా ఇట్లా దోషం ఉంది కొంచెం, నా దోషం క్లియర్ అవ్వాలంటే కొంచెం ఇలా చేస్తే క్లియర్ అవుతుంది అనేసి అంటున్నారు వాళ్ళు.
మీ దోషం తీయడానికి మేము కట్టుకోవాలా మేడం?
లిఫ్ట్ ఇచ్చినా కదా, మాత్రం హెల్ప్ చేయరా?
మేడం నేను అప్పుడే అనుకున్నాను. ఎంతమందికి లిఫ్ట్ అడిగినా ఇవ్వలేదు. మీ మీరే ఆపి అడిగారు. ఏమో అనుకున్నాను. అయితే నాకు తెలియదు మేడం అది. మీరు అందుకే నాకు ఎక్కించుకున్నారు కారు.
మీకు పెళ్ళి కూడా కాలేదంటున్నారు కదా
అవును మేడం. పెళ్లి కాదంటే అమ్మాయి కట్టాలి కదా! పెళ్లి కాదంటే అమ్మాయి కట్టాలి కదా!
మీరు, అమ్మాయిలకు
నే నేనంతకు నేను కట్టుకుంటే ఏమవుతది? ఏం కాదు కదండీ.
మీకు పెళ్ళి అవుతుందా మళ్ళీ?
చెప్పండి.
ఇప్పుడు చేసుకుంటారా?
ఆ? ఆ!
చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నారే?
ఉన్నాను మేడం.
ఏం లేదు, ఈ తాళి ఇస్తా నేను, దీన్ని మీ అంతలకు మీరు కట్టుకోండి. కట్టుకొని గుడికి తీసుకోతే ఇన్ని ఒక రెండు కిలోమీటర్లు ఉంది. ఆయన పూజలకు రెడీగా పెట్టిండు, నిమ్మకాయలు పసుపు కుంకుమ పెట్టిండు, నిమ్మకాయలు పసుపు కుంకుమ నల్ల బట్ట నల్ల బట్ట అవన్నీ పెట్టిండు.
వద్దు మేడం. అవన్నీ నాకైతే భయమేస్తుంది అవన్నీ. నాకైతే అవును మేడం. అవన్నీ మాకెట్ట తెలుస్తది మేడం.
ఏమి
నేనైతే ఇంతవరకు ఎక్కడా కూడా వినలేదు కూడా ఇది ప్రాసెస్. హ్మ్. మా మాకు భయం కదా మేడం.
ఏం కాదు, ఏం కాదు, ట్రై కాదు, ట్రై మంచిగా చెప్తున్నా చేయండి.
మీరే లేదు మేడం. వద్దు మేడం. లేదు మేడం. వద్దు మేడం.
లేకపోతే పైసలు ఏమన్నా కావాలంటే చెప్పండి ఇస్తా, లేకపోతే ఏం.
ఆహ్, పైసల గురించి కాదు మేడం. నాకు అది ప్రాసెస్ అది ఇష్టం లేదు నాకది.
ఎందుకు ఇష్టం లేదు?
అవన్నీ ఎవరికి తెలుసు మేడం. అయి ఏం ఏం జరుగుతదో ఏమో కూడా తెలవదు కదా మాకి.
మీరు ఏమైనా ఇప్పుడు కట్టుకోవాలి.
ఆ! ఎక్కడ కూడా ఇ ఇనలేదు, చూడలేదు.
ఇప్పుడు నేను పొద్దున్నుంచి చూస్తున్నా ఎవరైనా దొరుకుతారా నాకు దోషం ఈరోజు తీర్పియాలి, ఇట్లా నల్ల బట్టలు వేసుకోమని చెప్పారు.
ఇదొక హఠాత్ పరిణామం.
నల్ల బట్టలు వేసుకొని కట్టేయాలి, పూజలు చేయాలంటే ఇది వేసుకొని వచ్చిన నేను తీసుకొని. ఇక
అవును మేడం. అవన్నీ అయితే నాకు తెలవదు మేడం. అది ఎందుకంటే నేను వద్దు మేడం.
ఎట్లయినా మీరు దీన్ని కట్టుకోవాలి ఇప్పుడు, ఎట్లయినా కట్టుకోవాలి.
ఎందుకంటే ఏ ఏమన్నా అయితే ఎలా మేడం? మీరే చెప్పండి.
ఎందుకు ఏమవుతుంది మెడలో తాళి కట్టుకుంటే ఏమన్నా అవుతుంది?
ఏ అవును మేడం. అది ఎక్కడ చూడలేదు, ఇనలేదు కదా మేడం మేము.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
దానికి అర్థం కూడా తెలవదు మాకి.
మీరేం మీకేం మీరేం మీ ఆస్తి రాసిస్తలేరు కదా.
ఆహ్, ఆస్తి కాదు మేడం. ఆహ్, ఆహ్, ఈ పద్ధతి ఎక్కడ కూడా లేదు కదండీ. మా అంతకు మేము తాళి కట్టుకునేది.
లేదు కట్టుకొని పట్టుకొని తాళి పట్టుకొని ఫస్ట్ పట్టుకుంటారా, లేకపోతే మా వెనకల మా వాళ్ళు ఉన్నారు కార్లో, ఇంకో కార్లో వేసుకొని పోతారు.
ఏ వద్దు మేడం. ఆ!
నేను వెనకలనే ఉన్నారు. మీరు మంచి చెప్పినప్పుడు వినాలి, లేకపోతే మత్తు మంది వేసి తీసుకుపోయి లోపల బలవంతంగా చేస్తారు.
మేడం మీరు ఏం చేస్తున్నారు మేడం? మేడం మీరు ఏం చేస్తున్నారు మేడం? మాకు ఏదో ఎక్కించుకొని మీరు ఇలా చేస్తామంటే మా వాళ్ళు ఉన్నారంటే మేము మేడం
ఏం భయపెట్టిస్తున్నారు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మాటలు వేస్తుంది.
ఆ? కాదు మేడం, మాకేంటో తెలుస్తుంది మేడం.
మీరు మంచి,
మీరు ఏదో లిఫ్ట్ ఇస్తారని చెప్పి ఎక్కించుకొని వచ్చి లేదు మేడం, నేను పట్టుకోను మేడం.
మీరు పట్టుకో ఇది ఫస్ట్ పట్టుకో అని చెప్తున్నా. ఎందుకు ఈయనరా? ఇప్పుడు మేము చెప్పేది వినకపోతే నేను మా ఊళ్ళని పిలుస్తా.
లేదు మేడం.
ఇప్పుడు వెనకెళ్ళిన కారు ఉంది, వస్తున్నారు వాళ్ళు కూడా, వేసుకెళ్ళిపోతారు మిమ్మల్ని, బలవంతంగా తీసుకెళ్తారు.
కాదు మేడం, ఇంక మీరు ఇక్కడికి పిలుచుకొచ్చి మా వాళ్ళు ఉన్నారంటే మేము ఏం చేయాలి మేడం? మేము ఏదో లిఫ్ట్ ఇస్తామని చెప్పి ఎక్కాను, ఇవన్నీ మాకు అవసరం లేదు మేడం, ప్లీజ్.
లేదు, కట్టుకోవాల్సింది మీరు తాళి. ఈ మెడలు వేసుకొని మీరు పూజ కాడికి తీసుకోతే పూజ చేయాలి. నిమ్మకాయలు ఉన్నాయడ, పసుపు కుంకుమ అన్ని రెడీగా పెట్టుకున్నారు. మీరు ఎంత ఆలోచించినా ఏం చేసినా ఇది కట్టుకోవాల్సిందే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏం కాదు కదా మేడం, ఏం కాదు కదా.
ఏం కాదు, పూజ చేయాలి. ఆడ పోయి కూర్చొని నల్ల బట్టలు వేసుకొని పూజ చేయాలి.
అవును మేడం, అవన్నీ చేస్తే మాకేమవుతుంది మేడం? మాకేమైనా అయితే మేడం?
పైసలు ఇస్తే ఏం కాదు.
అవును మేడం, మీ మీరు బాగుపడేదానికి మేము చేయాలంటే ఎలా మేడం?
మీరు అవన్నీ మాట్లాడొద్దు. ఈడ అప్పుడు మా వాళ్ళని పిలిచిన ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేసి రమ్మంటాం. కట్టుకుంటా అంటే కట్టుకోండి మంచిగా, లేకపోతే అంటే వాళ్ళకి ఫోన్ చేస్తే ఇప్పుడు నేను
ఏం వద్దులేండి మేడం, నేను ఏమైతే అది దేవుడే దిక్కు, చేస్తానులే మేడం, కట్టుకుంటాను.
మరి కట్టుకోండి, తాళి పట్టుకోండి, పట్టుకోండి, కట్టుకొని నేను చెప్తా ఆడికి తీసుకొని వాళ్ళు మూడు ఎన్ని ముళ్ళు వేసుకుంటారు?
ఎందుకంటే అన్ని వేసుకుంటాను మేడం, చెప్పండి మేడం.
వంద వేసుకుంటారా? వంద చెప్తా.
తాళి మామూలుగా మూడు ముళ్ళే కదా మేడం వేసుకునేది,
మీకు పెళ్లి కాలు ఎట్లా తెలుసు?
అది న్యాచురల్ కదా మేడం. పెళ్ళి కంటే మూడు ముళ్ళు అని తెలుసు అంతవరకు. కానీ
లేదు, మా దానిలో రెండే వేసుకోవాలి. మా పంతులు చెప్పిండు రెండు ముళ్ళు వేసుకోమని చెప్పిండు. వేసుకోండి, వేసుకొని డైరెక్ట్ అక్కడికి రండి. ఎందుకు వణుకుతున్నాయి చేతులు?
Women.
ఏందో మేడం, మాకేం భయం కదా మేడం, మాకు బెదిరించి చేస్తున్నారు కదా మీరు.
లేదు, బెదిరించంటే నేను ఏమన్నా అంటున్నానా ఇప్పుడు?
అది బెదిరించి మీరు ఇలా చేస్తే ఈ ప్రాసెస్ ఎక్కడా చూడలేదు మేడం నేను,
సరే సర్లే.
ఇంతవరకు చూడలేదు, వినలేదు.
నాకేం కట్టమంటలే నేను, మీకు మీకు కట్టుకోండి.
అదే మేడం ఉండేది ఇక్కడ ట్విస్ట్, నాకు అర్థం కాలేదు. మాకు మేము కట్టుకునేది ఏందండి?
మరి ఎవరినైనా పిల్లని చూస్తా కడతారా? మరి ఎవరినైనా పిల్లని చూస్తా కడతారా?
పిల్లని చూసి కడతాను కదా మేడం,
అబ్బా, పిల్లని చూస్తే కడతారు. కానీ చెప్తాను, మీరు కట్టుకొని గుడికాడికి పోతాను. పంతులకు ఫోన్ చేస్తాను నేను, పంతులకు ఫోన్ చేసి చెప్తా.
నేను ఇంత దూరం వచ్చాను, నేను చూశాను అన్నయ్య, చూశాను. ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య.
కట్టుకున్నాలే మేడం.
హలో, ఆ పంతులు గారు, ఆ పూజకు రెడీ చేసుకోండి, ఒక ఆయన దొరికిండు. మీ పేరేమన్నారు?
సత్యం
సత్యం అంట. ఎంత ఏజ్? ముప్పై ఐదు అన్నారుగా, ముప్పై ఐదు ఏజ్ ఉందంట.
Thirty five thirty five.
రెడీగా పెట్టండి. ఆ నల్ల డ్రెస్ తీసి పెట్టండి వేసుకుంటాడానికి వచ్చి.
పుచ్చుకోండి.
అన్ని పూజలు చేస్తా అంటున్నాడు పంతులు. ఆయనకేమన్నా అవుతుందా? ఇప్పుడే అవుతుందా? సరే సరే, ఏమి అవన్నీ సరే, ఓకే బస్. పోదాం గుడికాడికి.
సరే
గుడికాడికి తీసుకుపోతా, పూజ చేయాలి చూడండి.
సరే మేడం,
చేయకపోతే మళ్ళీ ఆ నుంచి తీసుకుపోతాం మిమ్మల్ని. ఆ నుంచి ఇంకా డైరెక్ట్ బయటి దేశానికే పంపిస్తాం. అర్థమవుతుందా? సౌండ్ చేస్తలేరు.
అర్థమైంది మేడం.
పూజ చేస్తారా?
ఏమైతే అది కానీ చేస్తాను మేడం. మీకు ఏం చేయాలి చెప్పండి. నాకైతే ఏం కాదంటే చేస్తాను మేడం.
ఏమన్నా అయినా కానీ చేయాల్సిందే ఇంకా అంతే. పూజారి దగ్గర తీసుకోబోతున్నా, పూజ చేసి తీరాల్సిందే ఇంకా. మీ ఫ్యామిలీ ఏడుంటారు చెప్పండి, మీకు ఏమన్నా అయితే వాళ్ళకి పైసలు ఇస్తాం.
అంటే ఏంది మేడం నా చావు కోరుకుంటున్నారా ఎట్లా మేడం? అంటే ఏంది మేడం నా చావు కోరుకుంటున్నారా ఎట్లా మేడం మీరు?
మిమ్మల్ని ఆడ బలిస్తారు, మీ రక్తంతో పూజ చేస్తాం ఇప్పుడు మేము.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అయ్యో మేడం, నాకు ఆ డబ్బులు వద్దు, ఏమి వద్దు మేడం, నాకేం వద్దు మేడం, నాకు ఈ తాళి కూడా ఏం వద్దు మేడం.
మీ గొంతు కోసి ఆ రక్తం ఉంటుంది కదా, ఆ రక్తంతో ఇంకా సగం పూజ అయిపోయింది, తాళి కట్టేసుకున్నారు. ఇప్పుడు ఆ రక్తంతో పూజ చేస్తాం.
అవును మేడం, ఇందాకేమో కట్టుకొని ఊరికే పూజ చేయడం అన్నారు, ఇప్పుడు ఏదైతే చెప్తున్నారు మేడం.
లేదు లేదు, పూజ చేయాలి, రక్తంతో పూజ చేయాలి ఇప్పుడు. మిమ్మల్ని కోసి చంపేస్తా.
మీరు చేసుకోండి మేడం, ఏమైనా చూసుకుని. నాకు నాకు లేదు మేడం, నాకు ఇంకా బరువు బాధ్యతలు ఉన్నాయి మేడం, నాకు ఇవన్నీ అవసరం లేదు మేడం.
అసలే పెళ్ళి కాలేదు కదా.
అవును మేడం.
లేదు లేదు, పూజ ఇప్పుడు రెడీగా ఉంది, ఆడ తీసుకొని ఆపుతా, జల్దీ పోదన్నాడు.
మేడం మీ మీరు ఏమి కాదంటేనే నేను ఏదో పూజ అంటే ఏం కాదనుకొని దేవుని మీద భారం వేసి నేను కట్టుకొని పూజ పూజ చేస్తానని చెప్పాను మేడం.
తీయొద్దు అది, తీయొద్దు, తీయొద్దు అది. తీసిరంటే మంచి పడ.
మీరేదో బలి ఇవ్వాలి ఇవన్నీ ఏదైనా మీ అడ్రస్ చెప్పు ఇస్తామంటే ఎందుకు అవసరం?
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.